ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో కలిగేటటువంటి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మార్చి9 నుంచి మార్చి15 వరకు ఈ వారంలో కలుగుతున్నటువంటి రాశి ఫలితాలు ద్వాదశ రాశులకు వారికి చూసే కంటే ముందు మనము ఈ చంద్రుని యొక్క సంచారము ఏ విధంగా ఉంది, ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ రాశులలో మనకి సంచారం చేస్తున్నాడో చూసుకొని ఆ రాశులను బట్టి ఆ యొక్క సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో గమనిద్దాము. అయితే ముందుగా చంద్రుడు మనకు ఈ వారంలో దాదాపుగా వీరికి మిథున, కర్కాటక అన్ని రాశుల వారు, అంటే చంద్రుని యొక్క సంచారము మిథున, కర్కాటక, సింహ, అదేవిధంగా కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాలు వచ్చేసి మనకు పునర్వసు నక్షత్రం, పుష్యమి, ఆశ్లేష, మఖ, అదేవిధంగా పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, అస్త ఈ నక్షత్రాల్లో కూడా చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో కలుగుతుంది. అయితే ఈ యొక్క కన్సిడరేషన్స్ అంటే ఈ యొక్క కాంబినేషన్స్ మనము కన్సిడర్ చేసుకొని అన్ని రాశుల వారికి దాదాపుగా 12 రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాము. ఇక మేషరాశి వారికి ఈ వారంలో గనక ఫలితాలు ఒకసారి మనం గమనించినట్టయితే ముందుగా ఆదివారము వీరికి చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, కార్యసిద్ధి అనేది పెరుగుతుంది, మీలో ఉత్తేజము, ఎనర్జెటిక్గా ఉంటారు, అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. అదేవిధంగా సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము ఈ 4 రోజులు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సోమవారము, మంగళవారం వచ్చేసి మనస్పర్ధలు కలగకుండా చూసుకోండి. ఏదైతే వృత్తిలో కాస్త ఇబ్బందులు, శ్రమ ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఆరోగ్యం కూడా కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రాపర్టీస్ విషయంలో కనుక మీరు ఈ రోజుల్లో అంటే సోమవారం, మంగళవారం ప్రాపర్టీ విషయాల్లో కనుక ఏదైనా డీల్ చేస్తున్నట్టయితే ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక బుధవారము, గురువారం వచ్చేసి పనిలో మీకు శ్రద్ధ తగ్గేటటువంటి అవకాశాలు మనకు మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి పనిలో ఫోకస్ అనేది తప్పకుండా ఈ 2 రోజుల్లో పెట్టండి, తద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మిమ్మల్ని మోటివేట్ చేసేటానికి ఎవరైనా ప్రయత్నం చేసేటటువంటి అవకాశాలు మనకి ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఏదైతే బుధవారము, గురువారం అనుకుంటున్నామో ఈ బుధవారము, గురువారం మిమ్మల్ని మోటివేట్ చేసేటానికి ఎవరైనా ప్రయత్నం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు కాస్త డిప్రెషను, ఇక ఏంటిది అనేటటువంటి భావన పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ 2 రోజుల్లో మీ యొక్క ఫీలింగ్స్ కానీ బాధలు కానీ మీకు దగ్గరి స్నేహితులతో పంచుకునడానికి మంచి సమయంగా మీరు చూడవచ్చు. అయితే మీరు చేస్తున్నటువంటి పనులు గివప్ చేయకండి, ఇక నా వల్ల కాదు అని అనుకోకుండా వాటిని పట్టుదలతో శ్రమించి చేయండి. మీకు తప్పకుండా మంచి ఫలితాలు అనేవి ఈ 2 రోజుల్లో కలుగుతాయి.
ఇక శుక్రవారము, శనివారము ఈ రెండు రోజులు కనుక మళ్ళీ చూసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కోర్టుకి సంబంధించినటువంటి విషయాలు కనుక మీరు చేస్తున్నట్టయితే ఆ విషయాల్లో కూడా మీకే అనుకూలంగా ఉంటుంది. కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వాయిదా పడినటువంటి పనులు కూడా ఈ రెండు రోజుల్లో మీరు ముఖ్యంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. అదేవిధంగా ఆనందము, సంతోషము అనేది కూడా ఈ రెండు రోజుల్లో ఉంటుంది. అయితే ఓవరాల్గా చూసినట్టయితే మీకు ఆదివారము, శుక్రవారము, శనివారము ఈ రోజు ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. సోమవారము, మంగళవారము మిస్అండర్స్టాండింగ్స్ని దూరం పెట్టండి. బుధవారము, గురువారము పనిలో అధికంగా శ్రద్ధ పెట్టండి. తద్వారా ఈ వారంలో మేషరాశి వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక హనుమంతుని పూజించండి. మంగళవారము హనుమంతుని గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మేషరాశి వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఇక మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.